అందరికీ గురు పూర్ణిమ శుభాభినందనలు. ఆషాఢమాసం ఈ పౌర్ణమి ఏదైతే ఉందో అది గురు పూర్ణిమగా మహర్షి వ్యాసుడి యొక్క ఆ జ్ఞాన ప్రకాశంకి ఆ పున్నమి వెన్నెలగా అందుకునేటువంటి విశిష్టత, వ్యాస భగవానుడు అందించినటువంటి అపారమైనటువంటి ఆ జ్ఞాన సంపద, శాస్త్ర సంపద, వేద సంపద అది తరతరాలుగా మనకి సంస్కృతి సంస్కారాల సంప్రదాయాల ఒక దిక్సూచిగా మార్గదర్శనంగా నిలుస్తుంది. కనుకని వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః అన్నది చాలా విశిష్టం. కనుక ఆ వ్యాసుడి యొక్క ఆ విశిష్టత ఆవిర్భావం, ఆయనలో జ్ఞాన ఆవిర్భావం ఏదైతే ఉందో అది మనకి పంచమ వేదమైనటువంటి మహాభారతాన్ని, ఎందుకంటే భారతంలో ఉన్నది లోకంలో ఉన్నది, లోకంలో లేనిది ఏది భారతంలో లేదు అన్నది కనుక మహాభారతం పంచమ వేదంగా నిలిచింది. అంతేకాకుండా ఆ నాలుగు వేదాలు ఏదైతే ఉన్నాయో మనకి చతుర్విధ పురుషార్థాలకి ఆ పరమార్థాన్ని తెలియజేసినవి, వాటిని విభజించి వేద విభాగం చేసినటువంటి వాడు కనుకనే ఆ వ్యాసుడు ఆ జ్ఞానాన్ని విస్తరింపజేసిన వాడు అది వ్యాసుడు. కనుక అటువంటి వ్యాసుడు వేదాల్ని, భారత భాగవతాల్ని, ఎందుకంటే ఆ 18 పురాణాలని అందించినటువంటి వాడు. ఆ పురాణ వైచిత్రంలోనే మొత్తం లోకజ్ఞానం, ఆ విజ్ఞానం, లోక విజ్ఞానం ఏదైతే ఉందో, కాలజ్ఞానం ఏదైతే ఉందో అన్నిటినీ మన యొక్క రీతుల్ని, నీతుల్ని అన్నీ అందించినటువంటివి అష్టాదశ పురాణాలు. అయినా కూడా ఇంత మహాభారతం ఇది అయినా కూడా, అంతేకాకుండా మహాభారతంలో ఏదైతే జగద్గురు యొక్క ప్రబోధం, కృష్ణ భగవానుడి యొక్క స్వయం భగవానుడే ఆయన చేసినటువంటిది, ఆ జగద్గురువుగా ద్వాపరయుగ జగద్గురువుగా ఉన్నటువంటి ఆయన చేసినటువంటి ప్రబోధం గీత, ఆ భగవద్గీత యొక్క ప్రబోధం, ఆ కర్మ ధర్మ యోగ నిష్ట ఏదైతే ఉందో దాని అంతటినీ కూడా అందించిన వాడు కనుకనే అవన్నీ అందించి కూడా మనశ్శాంతి కోసం ఏదైతే భాగవత కథలతో ఆ భక్తి సుధని అందించాడో అది చాలా విశిష్టం. అంతేకాకుండా ఈ బ్రహ్మసూత్రాలను మనకు అందించినట్టు మహోన్నత గురువు వేదవ్యాసుడే. అందుకనే వ్యాసాయ విష్ణురూపాయ అంటే కాదు, గురువు సాక్షాత్ పరబ్రహ్మ. ఆ గురు పరబ్రహ్మ ఏదైతే ఉన్నారో అది ఆ తత్వం, జీవనతత్వాన్ని, లోకతత్వాన్ని అన్నీ అందించి కాలం విలువల్ని లోకజ్ఞాన వెలుగులుగా అందించిన వాళ్ళు. కనుకనే మనకి గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర అంటే త్రిమూర్తి స్వరూపం. ఆ త్రిమూర్తి స్వరూపాన్ని మొత్తాన్ని ఆ గురువులో చూడడానికి గురువు గురుతరమైనటువంటి వెలుగుల వేడుకలవుతారు. గురు శిష్యుల విలువల వేదికలైనవే ఈరోజు గురు పూర్ణిమగా విశిష్టంగా జరుపుకోవడం మనకి చాలా మంచిది.
సప్త చిరంజీవుల్లో ఒకరిగా గురువునే పేర్కోవాలనిపిస్తుంది. ఎందుకంటే ధర్మ మార్గానికి నిత్యం దిశానిర్దేశం చేసే మార్గదర్శకులు. అటువంటి మార్గదర్శనంలో వేదవ్యాసులు విశిష్టమైన వారు కనుకనే ఆయన యొక్క విశిష్టమైనటువంటి ఆయన యొక్క జ్ఞాపకాలతోటి మనకి ఈ గురు పూర్ణిమోత్సవం గురు శిష్య విలువలకి వేదిక అయ్యేటువంటిది. ఆ అక్షర భావాలకి తోడు నీడైనటువంటి ఆ గురువులని స్మరించుకుంటూ అక్షయ సాధనకి భావితరం బాటలు వేసేటువంటి ఒక తరువులుగా ఉండేటువంటి వారు కనుక త్రిమూర్తి స్వరూపంగా మనకి ఒక దత్తాత్రేయుడు త్రేతాయుగంలో జగద్గురు అయితే, ఆదిశంకరులు ఏదైతే బ్రహ్మసూత్రాలు భాష్యాలు అందించినటువంటి ఆ విశిష్టమైనటువంటి జగద్గురు ఆదిశంకరులను తలుచుకోవడమే కాదు, మనకి వ్యాసుడిని మనకి విశిష్టంగా తలుచుకునేటువంటిది కనుకనే ఆ బతుకు ధైర్యానికి వచనాన్ని ఇచ్చేసినటువంటి ఒక విశిష్టమైనటువంటి వ్యక్తిత్వం దిక్సూచి నిలిచి మనని దారి చూపేటువంటి జీవిత విలువల్ని తెలిపేటువంటి గురువులు ఎప్పుడూ గురుతర బాధ్యత వహిస్తూ ఉంటారు. ఇంకా జీవిత సారాన్ని తెలుసుకోవడానికి జీవనయానం మనకి విశిష్టంగా అందుబాటులో రావడానికి అంతర్యామి తత్వాన్ని చేసేటువంటి ఆత్మబంధువు గురువుగా నిలుస్తాడు. కనుకనే జ్ఞాన వెలుగులు పంచేటువంటి జీవన మార్గదర్శకులు దిక్సూచులు ఎప్పుడూ కూడా గురువులే. అజ్ఞాన చీకట్లను తొలగించేటువంటి జ్ఞానతేజం గురువులుగా గురు సాక్షాత్ పరబ్రహ్మ అనుకుంటూనే వందే గురు పరంపరాం అనుకుంటూ ఆ గురువులకు వందనం, సహృదయ వందనం, శిరీష చందనం అర్పిస్తూ ఆ గురుభక్తి మనం పెంచుకోవాలి. ఎందుకంటే ఆ సద్భక్తి ఏదైనా ఉందంటే భక్తుడికి భగవంతుడికి అనుసంధానం చేసేది అదేదో అగరభక్తి కాదు, గురుభక్తినే. ఎందుకంటే గురువు మనకి ముందు నిలిచి భగవంతుడు పక్కన ఉంటే ఎవరికి ముందు వందనం అంటే గురువుకే వందనం చేస్తాం అన్నటువంటి ప్రజ్ఞాన భూమి ఇది. అటువంటి దివ్యక్షేత్రమైనటువంటి మన భరత భూమిలో పుట్టి భారతీయ సంస్కృతిలో గురుదేవో మహేశ్వర, గురు పరబ్రహ్మ అంటూ ఈ వేద చెప్తున్నాము. విష్ణు రూపంగా ఉన్నటువంటి ఆ వ్యాస భగవాన్ని కొలిచేటువంటి విశిష్టమైనటువంటి ఈ వేడుకకి మనం ఎప్పుడూ కూడా విలువనిస్తూ ముందుకు సాగడానికి ఆ లోకజ్ఞానానికి మనం ఈ గురు పూర్ణిమ నాడు ఉన్నటువంటి ఆ మహత్తరమైనటువంటి నడకల్ని, ఆ గురువులు ప్రబోధించినటువంటి ఆ నడకల్ని మనం అందుకోగలిగితే అదే మనకి మార్గదర్శనం అవుతుంది. అటువంటి జీవన విలువల్ని తెలిపేటువంటి గురు పూర్ణిమ మనకి చాలా విశిష్టమైంది. ధర్మ ప్రమాణం ఏదైతే ఉందో దానికి వేదవ్యాసుడు చేసినటువంటి ఆ విభాగాలు ఎంతో ముఖ్యమైన ధర్మ అనుష్ఠానానికి, అలాగే మనిషి విధుల్ని చెప్పినటువంటి మహాభారతానికి చాలా విశిష్టమైన విలువ కనుక అటువంటి ఆ వేదవ్యాసుడు పరబ్రహ్మ రూపంగా అజ్ఞానాన్ని తొలగించిన విశిష్ట గురువుగా వ్యాసాయ విష్ణురూపాయ అనుకుంటూ గురమూర్తయే నమః అనుకుంటూ దక్షిణామూర్తిని కూడా తలుచుకోవడం ఈ గురు పూర్ణిమ నాడు చాలా విశిష్టం. ఓం నమః ప్రణవార్థాయ శుద్ధ జ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రసంతాయ దక్షిణామూర్తే నమః. గురవే సర్వలోకానాం విషజే భవరోగణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః అనుకుంటూ ఏదైతే మనం చెప్తామంటే ఆ కవీనాం కవి మహాగణపతిని తలుచుకోవడం ఓం గం గం గణపతే నమః అంటూ ఆ ఒక జ్ఞానయోగం అయితే, గురువు అయినటువంటి దేవానాంచ ఋషీనాంచ గురుకాంచన సన్నిభం బుద్ధిమంత్రం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం అనుకుంటూ దేవగురువైనటువంటి బృహస్పతిని తలుచుకున్న, విష్ణురూపుడైనటువంటి వ్యాసుడిని తలుచుకున్న, వ్యాసం వశిష్ఠ సప్తారం శక్తే పాత్ర అంటే ఏ మనలో ఉన్నటువంటి అజ్ఞాన కల్మషాల్ని తొలగించేటువంటి ఒక విజ్ఞాన జ్ఞానజ్యోతి అది పరాశరాత్మజం వందే సుఖత. ఆ శుకుడు వరకు ఈ వందే గురు పరంపరాం అని ఎప్పుడైతే మనం అనుకుంటూ ఉంటాం, వందే గురు పరంపరాం అనుకుంటూ శంకరాచార్య నుంచి మనకి గురువుల వరకు కూడా అందరూ కూడా ఒక దివ్యత్వమైనటువంటి ఆ గురు పరంపర అది మనం ఎప్పుడూ కూడా కొలుచుకుంటూ ముందుకు వెళ్తాం కనుకనే మన యొక్క సంస్కృతి సంస్కారాలు ఆ చతుర్విధ పురుషార్థ పరమార్థాలను అందించేటువంటి దివ్య గురువులకి నమస్కరిస్తూ మనం ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఒక ప్రణాళిక జీవనానికి, కథా సంవిధానం, జీవన కథా సంవిధానానికి అపూర్వంగా అద్వితీయంగా నిలిచేటువంటి గురువుల యొక్క ఆ జ్ఞాన వెలుగుల ఆ ప్రమాణాలని అందుకోవడానికి సద్గురువులు ఎవరున్నా కూడా ఆ జన్మకర్మ బంధాల్ని, ధర్మహిత నీతుల్ని ప్రబోధిస్తూ మనకి ఒక విజ్ఞాన వేదికలు అవుతారు కనుక స్వార్థాలని జయించి, ఆహాల్ని జయించి మనలో ఉన్నటువంటి ఆ జీవన సార్థకతకు ఒక దివ్యజ్ఞాన ప్రబోధకులుగా, ఒక త్రిమూర్తి స్వరూపకంగా ఆచార్య దేవోభవ, అది అతిథి దేవోభవ కంటా ముందుగా తల్లిదండ్రులు ప్రథమ గురువులైతే తర్వాత ఆచార్య దేవోభవ అంటూ మనకి ఆ ఆచార్యులుగా లోక జ్ఞానాన్ని అందించి కాలజ్ఞానాన్ని అందించేటువంటి వాటి మీద ఏకాగ్రతతోటే మనం రాణిస్తాం. మనలో ఆసక్తి కలిగించి ఆ శక్తిని అందుకునేటువంటి ధ్యానానికి జ్ఞానానికి కూడా ప్రతీకమైనటువంటి గురువులకి భక్తితో ప్రణమిల్లుతూ భవదీయుడు డాక్టర్ వేదుల శ్రీరామ్ శర్మ, శిరీష.